వాసుదేవ వాసుదేవ. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః శృణ్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైర్గాయంతి యం సామగాః. ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. సభాయే నమః. కొంచెం నిశ్శబ్దంగా ఉండండి. పరమ పవిత్రమైనటువంటి శ్రీశైల దివ్య మహాక్షేత్రం. ఈ క్షేత్రం యొక్క గొప్పతనం మన ఆంధ్రదేశంలో ఉన్నది అనేది మనందరికీ ఒక గొప్ప విషయం. ఈ ఆంధ్రదేశంలో మనం ఉన్నాం అనేది అంతకంటే మరొక ఆనందదాయకమైన విషయం. ద్వాదశ జ్యోతిర్లింగముల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠముల్లో ఒకటి. అలాగే ఇక్కడ తీర్థం పాతాళగంగ, పర్వత శిఖరం. ఇది సామాన్యమైనటువంటి స్థానం కాదు. ఉపాసన చేసి మానవుడు తరించటానికి చాలా విలువైన పరమోత్కృష్టమైనటువంటి ప్రాంతం. శంకర భగవత్పాదుల వారు కూడా ఇక్కడికి వచ్చి ఈశ్వరుణ్ణి, జగన్మాతను స్తోత్రం చేసి అనేక రకాల ఉపాసనలు చేసినట్లుగా మనకు చరిత్రలో తెలుస్తూ ఉన్నది. మరి ఇంతటి ఉత్తమమైన క్షేత్రంలో బంధువులందరినీ కూడా భాగవత భగవద్బంధువులు వీరందరినీ ఒకచోట సమావేశపరిచి ఒక పది రోజుల కార్యక్రమం అంటే ఇది మనకు శరీరానికి ఒక విధమైనటువంటి ఛార్జింగ్ అని చెప్పాలి. భగవద్ ఉపాసన అనేది నిత్యం మన ఇంట్లో మనం చేసినప్పటికీ కూడా సత్ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఇలాంటి ఉత్తమమైన క్షేత్రంలో తపస్సు చేసినట్లయితే దానివల్ల అనేక వందల వేల రెట్లలో మనకు ఫలితం వస్తుంది. ఈ కార్యక్రమం ఇక్కడ జరపాలి అని గోవిందవజ్జల కామేశ్వర శర్మ గారు అనేక క్షేత్రాల్లో అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు ఏర్పాటు చేస్తూ జగద్గురువుల యొక్క ఆజ్ఞానుసారంగా ఈ కార్యక్రమాలను జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రకృతం జగన్మాత యొక్క ఉపాసన, దేవీ ఉపాసన.
ఎందుకంటే ఎవరెవరికి ఏ ప్రతిబంధకం వచ్చినా అమ్మ అని పిలుస్తాం. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అమ్మ అనే పిలుస్తాం. కాబట్టి అటువంటి జగదంబికను సవివరంగా తెలుసుకోవాలి అంటే ద్వాదశ స్కంధాత్మకంగా అష్టాదశ సహస్రప్రోక్తంగా ఉన్నటువంటి దేవీ భాగవత ప్రవచనం, ఇదే కృష్ణ భాగవతానికి ఇదే పద్దెనిమిది వేల శ్లోకాలు, ద్వాదశ స్కంధాలు, అది సప్తాహ విధానంగా చెప్పారు. ఇక్కడ నవాహ విధానంగా చెప్పారు. ద్వాదశ స్కంధములు పద్దెనిమిది వేల శ్లోకాలు. కాబట్టి అంటే జగన్మాతను తెలుసుకోవటానికి కాలం ఇంకా ఎక్కువ కావాలి అని ఆ గ్రంథాన్ని బట్టి, గ్రంథ నియమాన్ని బట్టి మనకు తెలుస్తూ ఉన్నది. చెప్పేటటువంటి వారు మహనీయులు బుర్రా భాస్కర శర్మ గారు. అనేకమైనటువంటి పురాణ ప్రవచనములు, అనేక భాగవత సప్తాహాలు ఎన్నో క్షేత్రాల్లో చెప్పారు. ఇటీవల వారికి మా సంస్థా పక్షాన కూడా భాగవత సుధానిధి అనేటువంటి బిరుదు ప్రదానం కూడా స్వామివారి ఆజ్ఞతో చేయటం జరిగింది. వారి వాక్కు వింటూ ఉంటే ఇక్కడి నుంచి మనకు కదలాలి అని అనిపించదు. అప్పుడే పది రోజులు అయిపోయిందా, తొమ్మిది రోజులు అయిపోయిందా అని అనిపిస్తుంది. అటువంటి మహనీయులు పురాణముల్లో ఎంతో పరిశ్రమ చేసిన వారు. ఈరోజు సభకు ఇంకొక గొప్ప విశేషం ఏమిటంటే విద్వన్మణి, పౌరాణిక వేదశాస్త్ర విద్వన్మణి విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు ఈ సభకు యజమానుల యొక్క ఆహ్వానాన్ని మన్నించి కొద్దిసేపైనా వారి దర్శనాన్ని మనకివ్వడం అనేది రోజంతా సూర్యచంద్రుల యొక్క గమనంతోనే కాలం గడుస్తూ ఉంటుంది. కానీ రోజు మొత్తంలో ఒక ఐదు నిమిషాలైనా సూర్య దర్శనం అయితే కానీ భోజనం చేయనటువంటి మహాత్ములు కూడా లోకంలో చాలామంది ఉన్నారు. కాబట్టి అలా ఈ కొద్దిసేపైనా ఆ గోపాలకృష్ణ శాస్త్రి గారి యొక్క దర్శనం సభలో అందరికీ చేయించాలి అని చాలా విశ్వ ప్రయత్నం చేసి కామేశ్వర శర్మ గారు శాస్త్రి గారిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. అలాగే మరి బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు వారు అనేక భాగవతాలు, అనేక ప్రవచనాలు కేవలం ఇక్కడ మన భారతదేశంలోనే కాకుండా అనేకమైనటువంటి ఉన్నత స్థానాల్లో కూడా వారు వెళ్ళి ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నటువంటి మహనీయులు. ఎందుకంటే విప్రౌఘ దర్శనాత్ సద్య క్షీయంతే పాపరాశయ వందనాన్ మంగళావాప్తి అర్చనాత్ అచ్యుతం పదం అని చెప్పారు. మహాత్ముల దర్శనం అనేది ఒక్క ఐదు నిమిషాలు జరిగితే చాలు. అటువంటి మహనీయులందరూ వచ్చారు. ఇన్ని రోజుల పాటు ఇక్కడ దేవీ భాగవత ప్రవచనం, వేద హవనాలు, చండీ పారాయణలు, వేద పారాయణలు, ఇంకా అనేకమైనటువంటి గ్రహ జపాలు, వైదిక కార్యక్రమాలు చాలా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే మా బాబాయ్ గారు విష్ణుభట్ల సూర్యనారాయణ ఘనాపాటి గారు బందర్లో ఉంటారు. వారు ఇక్కడికి రావటం విశేషం. మరి ఈ తరువాత విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది కొద్దిసేపు. వారు సంతోష్ కుమార్ శాస్త్రి గారు కూడా మాట్లాడిన తర్వాత మనం శాస్త్రి గారి ప్రవచనంలోకి ప్రవేశిద్దాం. కేవలం ఏడు రోజుల్లో పూర్తవుతుందా, తొమ్మిది రోజుల్లో పూర్తవుతుందా అంటే దానికి ఒక కాల నియమం చెప్పారు. మనకేదైనా ఒక అనారోగ్యం వస్తే హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉంటాము అంటే ఏదో ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు అట్టిపెట్టి ఇంటికి వెళ్ళి అయ్యా మీరు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. అలాగే ఇక్కడ ఈ తొమ్మిది రోజుల్లో చేసినటువంటి యొక్క శ్రవణమంతా మనన నిరిధ్యాసన రూపంలో ఇంటికి వెళ్ళి మనం ఆ ఫలితాన్ని పొందటానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడికి వచ్చిన వారంతా ఎన్నో ప్రవచనాలు విన్నవారే. అయితే ఎప్పటికప్పుడు చెప్పుకునే మాటలే కాబట్టి మనం చెప్పుకోవటం ఒక చిన్న వేదస్వస్తి చెప్పి తర్వాత శాస్త్రి గారికి ప్రవచనం చెప్పవలసిందిగా ప్రార్థన. ఓం అజ్ఞేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాందే తిం విధేమా ఆ దేవానామపి పంథామగన్మయచ్చగ్నవామతదను ప్రవోఢుం అగ్నిర్విద్వాన్ సయజాత్ సేదుహోత సోధ్వరాన్ స ర్దౌన్ కల్పయాతి యద్వాహిష్టం దదగ్నయే బృహదర్చ విభావసో మహిషేవ త్వద్రయిస్త్వద్వాజా ఉదీరతే.
అస్మాన్ తాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. దేవానామపి పంథామవన్మయచ్చక్నవామ తదను ప్రవోఢుం విద్వాన్ సయజాస్తే జుహోతాశయదోద్వాన్ ఋతూన్ కల్పయాతి యద్వాహిష్టం తదగ్నయే బృహదర్చ విభావసో దైవతత్రయస్వస్తిరాజా ఉదీరతే
యానం నో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా భూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శంయోః త్వమగ్నే వ్రతపాసి దేవ ఆమర్త్యేష్వా త్వం యజ్ఞేష్వీడ్యః యద్వా వయం ప్రమినామ వ్రతాని విదుషా దేవా అవిదుష్టరాసః అగ్నిష్టద్విశ్వమాపృణాది విద్వాన్ ఏభిర్దేవాగుం మృతుభిः కల్పయాతి విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురందీం ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః.
పాదయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పుష్ట పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ సంయో అతిదేవ ఆవర్త్యేష్వా త్వమగ్నేష్వీడ్యః వయం ప్రమినామ ప్రవృతమానిత్వవిదాన్ దేవా అవిధుష్టరాసః విద్వాన్ సేతుః కల్పయాతి పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రసోమం పిబతు క్షేమో అస్తు నః. శుభమస్తు. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.